హాయ్! హలో! ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో. ఇప్పుడు దాకా షార్ట్ వీడియోసే చేశాను. ఇప్పుడు లాంగ్ వీడియోస్ కూడా చేస్తున్నాను. ఈరోజు వచ్చేసరికి నేను వెజిటబుల్ పలావ్ ఆర్ వెజిటెబుల్ బిర్యానీ ఏదైనా అనొచ్చు. నా ప్రాసెస్‌లో ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనము ఆనియన్స్, టమోటాస్, వెజిటబుల్స్ అన్నీ కడిగి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అండ్ ఇది నేను వచ్చేసరికి కుక్కర్‌లో చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది కుక్కర్‌లో చేసినా కూడా. ఫస్ట్ మనము కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ కానీ, నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను అది కొంచెం, ఇది కొంచెం వేసుకొని దాంట్లో బిర్యానీ మసాలా కూడా వేసేసుకొని దాంట్లో ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ మనకి బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది టేస్ట్ దీంట్లో. ఆనియన్స్ ఫ్రై అయినాక టమోటాస్ కూడా వేసాను. టమోటాస్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత బఠానీ, క్యారెట్, కాలీఫ్లవర్, బీన్స్ ఇవన్నీ ఈ వెజిటబుల్స్ ఉన్నాయి. వీటి వరకే నేను వేసాను. మీరు కావాలంటే పొటాటోస్, బీట్రూట్ ఇంకా ఏదైనా వెజిటబుల్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసాను. జింజర్ గార్లిక్ కూడా పేస్ట్ వేసేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి జింజర్ గార్లిక్ పేస్ట్. లేదంటే స్మెల్ అంత బాగోదు, అందుకు చెప్తున్నాను. తర్వాత వచ్చేసరికి పెరుగు వేసుకున్నాను ఇక్కడ. పెరుగు కూడా వేసేసి బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇది కూడా బాగా వేసుకోవాలి. వేసేసుకొని బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ముక్కకు పట్టాలి. ముక్కకు పడితేనే మనకి టేస్ట్ బాగుంటుంది. అంటే వెజిటబుల్స్కి పట్టాలన్నమాట. పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత నేను ఇక్కడ వచ్చేసరికి వాటర్ 1:2 రేషియోలో, 1:2 రేషియోలో తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్. ఇక్కడ నేను నార్మల్ రైసే యూజ్ చేస్తున్నాను. బిర్యానీ రైస్ యూజ్ చేయట్లేదు. నార్మల్ రైస్ వేసి చేస్తున్నాను అనమాట. 1:2 రేషియోలో వాటర్ తీసేసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత లెమన్ జ్యూస్ కూడా వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి వాటర్లో మనకి వాటర్ ఉప్పగా తగలాలి. మనం దీంట్లో వేసే వాటర్ ఉప్పగా ఉండాలి. ఉప్పగా ఉంటే అది అన్నానికి పడుతుంది. అండ్ అన్నం తినేటప్పుడు కూడా మనకి చప్పగా ఉండదు, టేస్ట్ కూడా తెలుస్తుంది అనమాట. అంత బాగుంటుంది. సో ఇక్కడ వాటర్ ఒకసారి టేస్ట్ చేసి అప్పుడు బియ్యం వేసేసుకోండి. తర్వాత కుక్కర్ పెట్టుకొని 3 విజిల్స్ రానిచ్చుకోండి. 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆ తర్వాత కుక్కర్ తీసిన తర్వాత మనం ఒకసారి రైస్ పైనుంచి కిందకి కలుపుకోవాలి. ఎందుకంటే వెజిటబుల్స్ వేసాం కాబట్టి వెజిటబుల్స్ అన్నీ ఒక సైడ్కి వచ్చేస్తాయి, అన్నం అంతా ఒక సైడ్కి వచ్చేస్తుంది. అలా కాకుండా రెండు ఇట్లా కలుపుకుంటే మంచిగా చాలా బాగుంటుంది అనమాట. కలుపుకొని మనం సర్వ్ చేసుకోవాలి. అది గుర్తుపెట్టేసుకోండి, ఓకేనా? ఇలాంటి మంచి రెసిపీస్ కోసం please do subscribe and support చేయండి. ఇలానే లాంగ్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటాను.
ఇక్కడ వచ్చేసరికి చూసారా, కుక్కర్ ఓపెన్ చేశాను. వెజిటబుల్స్ అన్నీ సైడ్‌కొచ్చేసాయి చూసారా? ఒకసారి పైనుంచి కిందకి కలుపుకోవాలి. కలుపుకుంటే బావుంటదనమాట. లేదంటే అలానే వేసేసుకుంటే ఓన్లీ రైసే వస్తుంది. లేదంటే ఓన్లీ వెజిటబుల్సే వస్తాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఇది రైతాతో సర్వ్ చేసుకున్నాను. రైతా వచ్చేసరికి ఆనియన్స్, కర్డ్, సాల్టే వేసాను. కావాలంటే టమోటాస్ కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా కూడా వేయొచ్చు. రైతాలో ఇవన్నీ వేసుకోవచ్చు. కానీ నేను సింపుల్‌గా జస్ట్ కర్డ్, ఆనియన్స్, సాల్టే వేసి సర్వ్ చేశాను. ఇట్లా చేస్తే పిల్లలు కొంచెం ఇంట్రెస్ట్‌గా తింటారు. కారం తెలియదు. టేస్ట్ కూడా చాలా బావుంటది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? బాయ్. Thank you.